19వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 3వ అధ్యాయము 5వ వచనము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. సహోదరి సహోదరులారా, ప్రతి విషయంలోనూ ప్రభుపై ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. ఈ పని చేయడానికి నాకు జ్ఞానం ఉంది, బలముంది, నాకు దేవుని సహాయం అవసరం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. మనకెంత జ్ఞానం ఉన్నప్పటికీ, బలమున్నప్పటికీ, మనకు సహాయం చేసేవారు ఎంతమంది ఉన్నా ప్రభు యొక్క కృప లేకపోతే మనము విజయాన్ని పొందలేము. మనం పడిన కష్టమంతా వృధాగా పోతుంది. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనంలో ఇలా ఉంటుంది కదా, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని. ఎవరైతే ప్రభువుపై సంపూర్ణముగా ఆధారపడతారో వారికి ప్రభువు తప్పకుండా తోడుగా ఉంటాడు. ప్రభువే వారికి విజయాన్ని అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జ్ఞానాన్ని, బలాన్ని లేదా మనుషులను ఆధారం చేసుకుని కాకుండా ప్రతి విషయంలోనూ మీపై ఆధారపడి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా జీవితాలలో మీకే మొదటి స్థానాన్ని ఇవ్వాలి ప్రభువా. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. మేము ఏ పని చేయాలనుకున్నా ముందు ప్రార్థించి మీ సహాయం కోసము మేము మొరపెట్టే వారముగా ఉండాలి తండ్రి. పరిస్థితులు మాకు వ్యతిరేకముగా ఉన్నాయి అని బాధపడే వారముగా కాకుండా ఎటువంటి పరిస్థితినైనా నా దేవుడు మార్చగలడు అనే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి ప్రభువా. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మిమ్మల్ని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ మీపై ఆధారపడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.